నిత్యం గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు మన ప్రాంతానికి ఏమిచ్చాడని ఎవరైనా అడిగితే అప్పుడు బీజేపీ గ్రామాలకు కేంద్ర బడ్జెట్ క్రింద ప్రతి గ్రామానికి ఈ పథకాలు అమలైతున్నవి. ఆ పథకాలు మన గ్రామానికి అందుతున్నాయని తెలుసుకోండి. ఒకటి, ఉచిత రేషన్ బియ్యం. రెండు, వ్యక్తిగత మరుగుదొడ్లు. మూడు, వీధి దీపాలు. నాలుగు, చెత్త సేకరణ. ఐదు, గ్రామీణ ఉపాధి హామీ. ఆరు, గ్రామాలలో ఘన సెంటీమీటరు రోడ్లు, డ్రైనేజీలు. ఏడు, కేంద్రం ద్వారా బీటి రోడ్లు. ఎనిమిది, రైతు వేదికలు. తొమ్మిది, నర్సరీలో మొక్కల పెంపకం. పది, బాలింతలకు పౌష్టిక ఆహారం అంగన్వాడీల ద్వారా జరుగుతుంది. పదకొండు, శ్మశానాక వాటిక. పన్నెండు, డంపింగ్ యార్డ్. పదమూడు, కరోనా వాక్సిన్. పద్నాలుగు, ఉజ్వల గ్యాస్ యోజన. పదిహేను, కిసాన్ సమ్మాన్ యోజన. పదహారు, ఆయుష్మాన్ భారత్. పదిహేడు, ఈశ్రమ్ కార్డు. పద్దెనిమిది, జన్ ధన్ ఖాతాలు. పంతొమ్మిది, అటల్ భీమా యోజన. ఇరవై, రైతులకు ఎరువులపై సబ్సిడీ. ఇరవై ఒక్క, సుకన్య సమృద్ధి యోజన. ఇరవై రెండు, నూతన గ్రామ పంచాయతీలకు బిల్డింగ్లు. ఇరవై మూడు, గ్రామీణ సడక్ యోజన. ఇరవై నాలుగు, ముద్ర లోన్ పథకాలు. ఇరవై ఐదు, మన గ్రామములో ఉన్న అన్ని పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కూడా కేంద్ర ప్రభుత్వముదే. ఇరవై ఆరు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన క్రింద ఏడు కోట్ల ఇండ్లకు నిధులు. ఇరవై ఏడు, విశ్వకర్మ యోజన ద్వారా వృత్తుల వారికి శిక్షణ లోన్స్. ఇరవై ఎనిమిది, ఎస్సీ ఎస్టీ ల వారికి స్టాండప్ స్టార్టప్ ద్వారా సబ్సిడీతో రుణాలు. ఇంకా ఎన్నో మరెన్నో. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అని దినదిన అభివృద్ధి చేస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలంటే అది కేవలం మోడీ గారి వల్లే, బీజేపీ సర్కార్ వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. దీనిపై మీకేమైనా సందేహాలు ఉన్నా తప్పక మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. జై మోదీ, జై భారత్, జై శ్రీరామ్.